పొమ్మన్నారా పొగబెట్టారా? బెజవాడ టీడీపీలో కేశినేని నానికి చెక్. పార్టీ వ్యవహారాల్లో జోక్యం వద్దంటూ అధిష్టానం ఆదేశం. టీడీపీకి రాజీనామా, ఎటువైపు అడుగులు? బెజవాడ టీడీపీ క్లోజ్ అయిందంటున్న జనం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో chandrababu లో అసలు మనిషి బయటకు వచ్చాడు. ఇన్నాళ్లు ఎలాగోలా మేనేజ్ చేసుకొస్తూ వచ్చినా ఇప్పుడు మాత్రం ఆయన తన అసలు రూపాన్ని బయటపెట్టారు. తనకు నిత్యం చెంచాగిరి చేయడం లేదా తన తరపున ఢిల్లీలో లాబియింగ్ చేయని వాళ్లను అసలు ఎంతమాత్రం ఉపేక్షించరని మరోమారు రుజువైంది. తన మీద ఉన్న అవినీతి కేసులు, ఢిల్లీ స్థాయి నాయకులు, ఢిల్లీ పెద్దలతో తన తరపున రాయబారాలు చేయడం, చీకటి వ్యవహారాలు చేయడం వంటి పనులు చేయని కారణంగా రెండుసార్లు గెలిచినప్పటికీ కేశినేని నానిని పార్టీ నుంచి బయటకు పంపినంత పనిచేశారు. పార్టీలో ఉండండి కానీ పార్టీ వ్యవహారాల్లో జోక్యం వద్దు, పెద్దరికం చూపొద్దు, ఉండి లేనట్లుగా అలా ఉండండి అంటూ రాయబారం పంపారు. ఈ నెల 7వ తేదీన తిరువూరులో జరగబోయే chandrababu సభకు నాని బదులు ఆయన తమ్ముడి చిన్నీని ఇన్ఛార్జిగా నియమించారు. అంతేకాకుండా తిరువూరు రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని నానిని పార్టీ ఆదేశించింది. 7న తిరువూరులో chandrababu సభ ఏర్పాటు చేయగా ఈ విషయమై చర్చించే నిమిత్తం చిన్ని, నాని వర్గీయులు తిరువూరు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో నిన్న బుధవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల వారు కొట్టుకున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడు నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణలతో కలిసి kesineni nani పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈలోగా పార్టీ కార్యాలయం వద్ద నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ దేవదత్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో ఎంపీ నాని ఫోటో లేదంటూ ఆయన వర్గీయులు ఆందోళనకు దిగారు. ఇది కాస్త చినికి చినికి గాలివానలా మారింది. తనను అవమానించేందుకే సిట్టింగ్ ఎంపీ నాని ఫోటో ఫ్లెక్సీలో లేకుండా చేశారని ఆరోపిస్తూ నాని వర్గం ఆందోళన చేసింది. ఒక దశలో దేవదాస్ మీద దాడికి యత్నించారు. స్థానిక నేతలు ఆయన్ను కాపాడారు. ఆ తరువాత అక్కడికి వచ్చిన చిన్నీకి సైతం నాని వర్గీయులు అడ్డుకున్నారు. తరువాత ఇరు వర్గాల కార్యకర్తలు కుర్చీలు విసురుకుంటూ దాడులకు పాల్పడుతూ గందరగోళం సృష్టించారు. ఆ తరువాత కేశినేని నానికి టీడీపీ హైకమాండ్ చెక్ పెట్టింది. తిరువూరులో జరగబోయే chandrababu సభకు మరో ఇన్ఛార్జ్ను హైకమాండ్ నియమించింది. అలాగే కేశినేని తిరువూరు రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని chandrababu ను ఆదేశించింది. మరోమారు వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా మరొకరికి ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి పార్టీ వ్యవహారాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని నానికి టీడీపీ పార్టీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. దీని పట్ల నాని కూడా స్ట్రాంగ్ గా స్పందించారు. తాను ఎవరికీ గులాంగిరి చేసేది లేదని పేర్కొంటూనే ఇండిపెండెంట్ గా గెలవగలను అని ప్రతిజ్ఞ చేశారు. గత కొన్నాళ్లుగా chandrababu కు పూర్తి భక్తులుగా ఉంటూ వస్తున్న బోండా ఉమా వంటి వాళ్లు నానిని విజయవాడలో విమర్శిస్తూ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. తాజాగా chandrababu పంపగా వచ్చిన ఒక ప్రతినిధి బృందం నానిని కలిసి పార్టీ పనుల్లో జోక్యం వద్దని సూచించి వెళ్లింది. ఇదే విషయాన్ని ఆయన ఫేస్బుక్ లో సైతం స్పష్టం చేశారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు రావని, అవి వస్తే ఇంకా గొప్ప పొజిషన్లో ఉండేవాడిని అంటూ ఆయన chandrababu నే కసుక్కున పొడిచారు. ఇక నేడో రేపో ఎంపీగా రాజీనామా చేస్తానని ప్రకటించారు. తరువాత తన రాజకీయ గమనం ఎటు ఉంటుందో తెలుస్తుంది అన్నారు.